హైదరాబాద్, సికింద్రాబాద్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ల పరిధిలో ఉన్న 179 మద్యం దుకాణాల కోసం దరఖాస్తులు చేసుకునే వారికి అవసరమైన సమాచారాన్ని వెంటనే సంబంధిత ఎక్సైజ్ స్టేషన్లో పరిధిలోనే వారు ఇవ్వడానికి సిద్ధంగా ఉండాలని, వారికి ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉందని హైదరాబాద్ డిప్యూటీ కమిషనర్ అనిల్ కుమార్ రెడ్డి అన్నారు.
హైదరాబాద్, సికింద్రాబాద్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ల పరిధిలో ఉన్న 179 మద్యం దుకాణాల కోసం దుకాణదారులు చేసుకునేటటువంటి అవసరమైన సమాచారాన్ని వెంటనే సంబంధిత ఎక్సైజ్ స్టేషన్ పరిధిలోని వారు ఇవ్వడానికి సిద్ధంగా ఉండాలని, వారికి ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉందని హైదరాబాద్ డిప్యూటీ కమిషనర్ అనిల్ కుమార్ రెడ్డి అన్నారు. సోమవారం ఆబ్కారీ భవన్ సమావేశ మందిరంలో హైదరాబాద్, సికింద్రాబాద్ పరిధిలోని 11 ఎక్సైజ్ స్టేషన్ల హెచ్ఎస్ఓలు, ఎస్ఐలు, ఎన్ఫోర్స్మెంట్, డిటిఎఫ్ టీములతో సమీక్ష నిర్వహించారు. మద్యం దుకాణాలకు సంబంధించిన రిజర్వేషన్లు, 2 ఏళ్లలో మద్యం సేల్స్ వివరాలను దరఖాస్తుదారులకు ఇవ్వాలని సూచించారు. దరఖాస్తులు నింపడం పూర్తి చేసిన అనంతరం ఆబ్కారీ భవన్లోని 3, 4 అంతస్తుల్లో ఉన్న కౌంటర్లలో దాఖలయ్యే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. దరఖాస్తుదారులు రీసీట్, ఎంట్రీ పాసులు అందాయా లేదా అనే విషయాన్ని కూడా పరిశీలించాలని, కొత్త వారు దరఖాస్తులు చేసుకోవడానికి వచ్చినప్పుడు వారికి తగిన సూచనలు అందించాలన్నారు. ఏ షాపుకు ఎన్ని దరఖాస్తులు వచ్చాయని రోజువారీగా డిస్ప్లే చేయాలని ఎక్సైజ్ సూపరింటెండెంట్ పంచాక్షరి సూచించారు. వీటితో పాటు అప్టేక్లు, ఎన్డీటీపీఎల్ అమ్మకాలు జరుపుతున్న కేంద్రాలపై నిఘా పెట్టాలని, క్రైమ్కు పాల్పడే వారిపై దృష్టి పెట్టాలని అన్నారు. ఈ సమావేశంలో హైదరాబాద్, సికింద్రాబాద్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ పంచాక్షరి, ఏఈఎస్ శ్రీనివాసరావులతో పాటు 11 స్టేషన్ల హెచ్ఎస్ఓలు పాల్గొన్నారు.
రెన్యువల్ చేయమని, పాతది మొత్తం ఫైన్తో సహా చేయమంటారు సార్. అది కొంచెం డిలే అవుతుంది సార్. జిఎస్టీ
ఇది అయినా వన్ హెడేక్. ఇప్పుడు మనం బంద్ పెడితే వాడు తొందర వేయించుకుంటాడు కదా,
అంటే టైం పడుతుంది సార్. జిఎస్టీది ఒక టైం మన ఎవరి చేతులు లేదు సార్.
తొందర వేయించుకుంటాడు.
దానికి అండర్టేకింగ్ తీసుకోండి.
ఓకే సార్,
ఏదో ఒకటి మీరు ఫుల్ షేప్లో ప్రపోజల్స్ ఈఎస్ గారికి పంపించాలి.
అదొక్కటే సార్ జిఎస్టీ.
ఒక జిఎస్టీ ఓకే సరే, జిఎస్టీ విషయంలో కొంత రిలేషన్ ఇద్దాము.
దానికి అండర్టేకింగ్ తీసుకోండి.
అదే సార్ అండర్టేకింగ్.
3 మంత్స్లోనూ 3 మంత్స్లోనూ ఇచ్చిన అండర్టేకింగ్ తీసుకోండి.
తప్పదు
ఫుల్ షేప్లో ఈఎస్ గారి ఆఫీస్కి వెళ్తేనే స్టాక్స్ ఇస్తారు. రేపటి నుంచి ఈఎస్ ఆఫీస్ నుంచి నాకు లెటర్ వస్తేనే డీసీ ఆఫీస్లో దాన్ని యాక్టివేట్ చేస్తాను.
నేను డైలీ పెడతాను సార్కు, ఈ వచ్చిన ప్రాబ్లం వచ్చినాయని చెప్పి.
సో అదొకటి ఇంపార్టెంట్. తర్వాత బీట్ ఇంకా బ్యాలెన్స్ ఇంకా ఉందండి. పటేల్ 88 lakhs ఉంది ఇంకా. బీట్ బాష్ 1 crore 60 lakhs ఉంది.
5.
5 బార్సే కదా?
ఓన్లీ మన ఒక్కరిదే ఉంది.
బార్స్ 5 కదా?
నాంపల్లి 10 వర్మ. కడితేనే
ధూల్పేటలో మూల కూర్చుంటే ఎట్లా అబ్బా?
Malakpet 11 lakhs. Secunderabad 10 lakhs. అయిపోయిందా? A4 shop ఉన్నాయి ఇంకా. మలక్పేట 18 lakhs.
నీళ్ళు చాయ్ ఉందా లేదా?
క్లియరా?
నీళ్ళు చాయ్ నీళ్ళు ఏమైనా ఉన్నాయా లేదా?
ధూల్పేట కూడా ఉంది. ధూల్పేట 18 lakhs.
చెప్తా. Okay.
ఏం చెప్పేది చెప్పాలి, నువ్వు చెప్పాలి.
మధుబాబు 18 lakhs ఉంది ధూల్పేట.
నేను.
ఇది తుల్జాభవాని అయిపోయింది కదా.
ఏ ఫోర్ కాదు, నేను అనేది బాగాలో కూడా మలక్పేట ఒకటి ఉంది.
మొదలు క్లియర్ చేయించాలి A4 shop. Malakpet ఒకటి ఉంది A4 shop. ఎవరిది? వారాహి. ఆ ఇష్యూ అయింది.
మరి ఇప్పుడు.